పోరుమల్ల రోడ్ ఏదైతుందో మనకు అత్యంత ఆవశ్యకతమైన రోడ్డు పోరుమల్ల జోగినపల్లి. తప్పకుండా చెప్తే ఇవాళ వేదిక ముఖంగా మరి మీ గ్రామ పంచాయతీ భవనం నిర్మాణం పూర్తి చేసుకుంటుండ్రు. దాన్ని మంత్రి గారిని ఆహ్వానిద్దాం, మంత్రి గారి దృష్టి ముందే తీసుకెళ్దాం. ఇవాళ మైతాపూర్కు పోరుమల్లకు రోడ్డు ఏదైతుందో మన మొత్తం సంబంధాలన్నీ పోరుమల్లతోనే ఉన్నాయి. మొత్తం సంబంధాలన్నీ పోరుమల్లతోనే ఉన్నాయి. రైతులు పొద్దున్న లేస్తే పోరుమల్ల అని చెప్పంటారు, పోరుమల్ల పోతే జగిత్యాల పోయినట్టే, కానీ జోగినపల్లి పోతే కోరుట్లకు పోయినట్టే. నిజమా అబద్ధమా? పోరుమల్ల పోతే జగిత్యాల పురస్కరించుకొని మన గ్రామీణ ప్రాంతం రైతాంగం, రైతు కూలీలు, నిరుపేద వర్గాలు అందరికీ ఏదైతుందో రక్షిత మంచినీరు అందుబాటులోకి తెచ్చే విధంగా మన మైతాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా నూతనంగా ఎంపికైనటువంటి సోదరి తలారి నాగమణి గారు, అట్లాగే ఉప సర్పంచ్ ప్రణయ్ రెడ్డి గారు, వారి వార్డు సభ్యులు, మాజీ జిల్లా పరిషత్ సభ్యురాలైనటువంటి సోదరి మాధవి గారు, గోపిరాజ్ రెడ్డి గారు, భాషబాయ్ అందరూ కూడా నాకంటే మైతాపూర్ గ్రామంతో ఉన్న అనుబంధం మీకు తెలియంది కాదు. అంటే వాస్తవంగా రాజకీయాల కంటే ముందు నుండి కూడా నాకు ఈ గ్రామం నుండి ప్రత్యేకమైనటువంటి ఒక అనుబంధం కలిగి ఉన్నా. మైతాపూర్ గ్రామ అభివృద్ధి అనేది మీతో పాటుగా నా వంతు కూడా నేను బాధ్యత భావిస్తానని చెప్పి అంటుండే. ఇలా గ్రామీణ ప్రాంతానికి సౌకర్యాలు కల్పింప చేయడమే ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యతగా భావించాలి. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దశాబ్ద కాలం గడిచిపోయింది. మరి దశాబ్ద కాలం గడిచినప్పటికీ మనం ఆశించిన ఫలితాలు పొందలేని పరిస్థితులలో మరి ప్రభుత్వం మార్పిడి కావాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టయితే అందరికి అందుబాటులో ఉంటుంది, మనం మరింత మెరుగైన సేవలు లభిస్తాయనే భావనతోని రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారం తెచ్చుకున్నాం అవ్వా. వాళ్ళ రేషన్ కార్డు మీకు తెలియదు కాదు, నిరుపేద వర్గాలకు ఎవరికి ఏ ఆపత్తి ఉన్నా కానీ మన సౌకర్యం కొరకు ఆసుపత్రి పోయినా ఎక్కడికి పోయినా రేషన్ కార్డు ప్రధానం. ఇలా గతంలో దశాబ్ద కాలం వెళ్ళి రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిలిపివేయబడి ఉండే. దాంతో పాటుగా నిత్యావసర సరుకులు, మన బియ్యం అనేది ఏదైతుందో నాణ్యత కలిగి ఉన్నట్టయితే అందరం కూడా దాన్ని వినియోగించుకుంటామే. నాణ్యత లోపిస్తే ఏమైతుంది, దాన్ని వినియోగించుకోలేము. ఆ నాణ్యత అనేది ప్రధానంగా ఏదైతుందో సన్న రకం బియ్యాన్ని మనకు అందింపజేసే విధంగా ప్రభుత్వం కార్యక్రమం అమలు చేస్తుంది. ఇవాళ మహిళా తల్లులు, ఆడబిడ్డలు, పెద్దవ్వ ఏదైనా ఆ బిడ్డల దగ్గరకు లేక ఆసుపత్రి కూడా పోతే మాకు రవాణా సౌకర్యం ఇబ్బంది కలుగుతుంది, మాకు ఊళ్ళో బస్సు రావాలి, ఆ వచ్చే బస్సు కూడా ఏదైతుందో ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం కావాలబ్బా. నిజంగా ఎవరు ఊహించలే. ఎన్నికలప్పుడు ఏదైతుందో మనం చెప్తే ఇది అయ్యేదా పోయేదా, బస్సులో టికెట్ లేకుంటే ఎట్లా పట్టుకపోతారని చెప్పి అనుకున్నారు. కానీ నిజంగా ఇవాళ ఏదైతుందో వీళ్ళ ఆర్టీసీపై భారం పడ్డప్పటికీ కూడా ఆడబిడ్డలందరికీ కూడా ఉచితంగా రవాణా సౌకర్యం కల్పిస్తుంది. అడొక స్థాయి ఇట్లా వచ్చింది కదా అంటే మరి అందరికీ ఇస్తుండ్రు, కొద్ది మందికి ఆ రేషన్ అదేంది ఆధార్ కార్డు లేకుండా రేషన్ కార్డు చూసి ఇస్తే మంచిగా ఉంటుంది కదా అని కాడికి వచ్చిందని చెప్పి అంటున్నాడు. కానీ అట్లా కాదు తల్లి, వీళ్ళ విద్యార్థుల కాడికి విద్యార్థినులు పాఠశాలకు పోయేటువంటి ఆడబిడ్డలే కానీ మా తల్లులు కానీ ఎవరినే కానీ ఏమో అందరికి ఉచిత రవాణా సౌకర్యం అన్న. పెద్దయిన రాజశేఖర రెడ్డి గారు ఇప్పటికి తలుచుకుంటామే మనం రైతులం. ఎందుకు తలుచుకుంటాం? వీళ్ళ ఇందిరమ్మ తల్లి కాలువ నీళ్లు తెస్తే వీళ్ళ కాలువ చివరి ప్రాంతానికి నీరు అందడం ఇబ్బందికరంగా ఉందని చెప్పని విద్యుత్తుపై ఆధారపడి పరిస్థితులలో ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పిస్తామని చెప్పంటే ఆనాడు కూడా ఇట్లా అందరూ ఆశ్చర్యపోయింది. అప్పుడు టీడీపీ పార్టీ ఉండే చంద్రబాబు నాయుడు వాళ్ళు ఎద్దేవా చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు ఉచితంగా ఇస్తారంటే ఎట్లా ఇస్తారు, ఉచితంగా ఇస్తే తీగల మీద బట్టలు ఆరేసుకుంటారని చెప్పి అన్నారు. మీరు చూడండి, ఇప్పటికి 20 సంవత్సరాలు అవుతుంది, 2004కెళ్ళి ఇవ్వాలంటే వరకు ఏదైతుందో రైతులకు ఏ విధమైన భారం లేకుండా ఉచిత విద్యుత్ కల్పిస్తున్న ఏకైక రాష్ట్రం మన తెలుగు రాష్ట్రం, మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రం చెప్ప తప్పని. రైతాంగమే కాదు, గృహిణులకు కూడా ఏదైతుందో ఆర్థిక భారం ఉండకూడదు. 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అన్నదే. 200 యూనిట్లు నాకు తెలిసి అనుకుంటా మైతాపూర్లో 80-90% మంది బిల్లు కడతలేదు, కరెంట్ వసూలే ఆగిపోయింది. ఎవరైనా మా మాధవ్ అటువంటి వాళ్ళు కానీ చెప్పలేము, కానీ అదే నేను చెప్తున్నాను, కానీ 90% మందికి ఏదైతే బిల్లు లేకుండా అయిపోయింది అంటున్నాను. ఇంత పెద్ద సౌకర్యమే. 200 యూనిట్లు అంటే 200 ఇంటూ 5 రూపాయలు లెక్క పెడితే 1000 రూపాయలు నెలకు. నెలకు 1000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఆదా కలుగుతుందని చెప్పి అంటున్నాను, ఉచిత విద్యుత్ సౌకర్యంతో చెప్పి అంటున్నాను. నీ కాలం లోపల ఏదైతుందో నువ్వు సర్పంచ్ ఎందుకు వల్ల మాకు ఎట్లయితే మంచి లాగిస్తున్నావో నీకు ఈ రోడ్డు సౌకర్యం కూడా ఏర్పాటు చేయించే ఒక బాధ్యత నేను తీసుకుంటున్నాను. అందరూ కూడా మంత్రి గారి దగ్గర పోదాం, నేను వస్తా, మనకుండే ఒక సమస్య దృష్టికి తీసుకెళ్దామంటున్నాను. వాళ్ళతో మాట్లాడదాం, మాట్లాడేది ఏదైతున్నదో మన రోడ్డు సౌకర్యం సంబంధించి మాట్లాడదామని చెప్పంటున్నాను. వీళ్ళ గృహ నిర్మాణమే కానీ ఇతరత్ర ఏ సౌకర్యమే కానీ చెప్పంటున్నా, మనం బాధ్యతగా భావిద్దాం, చేద్దామని చెప్పంటున్నాను. నేను ఒక రైతు బిడ్డనమ్మా, నాకు అదృష్టం కొద్ది ఏదైతుందో ప్రజా జీవితంలో మరి సేవ చేసేట ఒక అవకాశం వచ్చింది. కానీ నేను ఒక రైతు బిడ్డను కాబట్టి నాకు సొంతంగా వ్యవసాయం ఉన్నది, రైతు సమస్య తెలుసు నాకు.
రైతుకు ఏ విధంగా తోడ్పడాలో కూడా నాకు ఆలోచన ఉంది తల్లి చెప్పంటున్నాను. అందరూ అనుకుంటారు ఏం చేస్తున్నావు అని అంటే ఏం లేదంటారు. అది ఏం లేదంటే ఉన్న 4 ఎకరాలు దున్నుక బతుకు తప్పేముంది అన్న సమస్య తెలుస్తుంది నీకు, తెలుస్తుంది. మనము రైతులం కాపుదాని పని కులం లేదే, కులం లేదంటే ఉన్నది, కులం లేదంటాను నేను. వ్యవసాయంపై ఆధారపడ ప్రతి వాడు రైతే అని చెప్పంటాను. వ్యవసాయంపై ఆధారపడే ప్రతి వాడు రైతే అని చెప్పంటున్నా. ఇలా సమాజాన్ని పట్టెడు అన్నం పెడుతున్నామంటే ఎవరు పెడుతున్నాయి? మనం పెడుతున్నాం అని చెప్పంటున్నా. ఇలా సంక్రాంతి పండుగ నాడు ఏదైతుందో ఎవరు వచ్చినా షాట్ల మనం ఇంత ధాన్యము వాళ్ళకు దానం చేస్తాం. మనం ఇవాళ పండుగ ఏదైతుందో మనకు అన్ని ధాన్యం అంతా మొత్తం ఇంటికి, వానకాలం పంట ఇంటికి వచ్చింది, పునాస పంట ఇంటికి వచ్చింది. ఇలా సంక్రాంతి అంటే మనం రైతులు జరుపుకునే పండుగ అని చెప్పి అంటున్నాను. రైతు క్షేమంగా ఉంటేనే దేశం బాగుపడుతుంది. కాబట్టే రైతాంగం అందరం మరి మనకు కావాల్సిన సౌకర్యాలు మెరుగుపరచడం అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైతుందో బాధ్యతగా తీసుకుని పనిచేస్తుంది. నాకు ఇవాళ ఏ హోదా లేకపోవచ్చు, కానీ నాకు ఏ హోదా ఉన్నా లేకున్నా కానీ నేను ఒక రైతు బిడ్డగా నాకు ఉన్నటువంటి ఒక అనుభవంతో ఏదైతుందో మన రైతుల యొక్క సమస్యలే కానీ గ్రామీణ ప్రాంత సమస్యలు ఏ ఉన్నా కానీ అవన్నీ పరిష్కరింపజేస్తానికి నా బాధ్యత భావిస్తా తల్లి అని చెప్పి అంటున్నా. నూతనంగా పాలక మండలి వచ్చిందే, నీకు నిధులు అనేది ఒక సమస్య, వాస్తవంగా నిధులు అనేది సమస్య అని చెప్పి అంటున్నా. రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనేది సమస్య కాకూడదని నిన్న మన ఉప ముఖ్యమంత్రి భట్టి గారు 277 కోట్లు విడుదల చేసిందమ్మా. కొంత కొంత మీకు తోడు ఉండాలని చెప్పాను. 15 ఫైనాన్స్ కార్పొరేషన్ వస్తుంది మీకు, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ వస్తుంది. కానీ మనకు వచ్చింది మైనింగ్ సెస్సే కానీ స్టాంప్ డ్యూటీ కానీ అన్ని సక్రమంగా వస్తే మనం పని చేయొచ్చు అని చెప్పంటున్నాను నేను. అందరం ఏదైతే రాజకీయాలకు అతీతంగా ఇలా గ్రామీణ ప్రాంతం మల్టీపర్పస్ శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు పాపం వాళ్ళు ఏదైతుందో మన ప్రధానంగా 3 సమస్యలు నేనేమంటున్నా. ఒకటి పారిశుద్ధ్యం, పారిశుద్ధ్యం ప్రధానమైంది అవ్వ అని చెప్పి అంటున్నా. మురికి కాలువలు తీయడమే కానీ రోడ్లు శుభ్రంగా ఉంచుకోవడమే కానీ ఇవి ప్రధానమైన అని చెప్పంట. త్రాగునీరు రెండవది. త్రాగునీరు ఇవాళ భగీరథ వస్తుందా రాదా కాదు, భగీరథను ఆసరా చేసుకుందాం. దానితో ఏదైతుందో ఇలా పరిశుభ్రమైనటువంటి రక్షిత మంచిని అందింపజేయాలని చెప్పని ఇలా గ్రామస్తులందరూ దాతలు ముందుకు వచ్చి ఏదైతుందో ఆ మధ్యలో నిలిచిపోయినటువంటి ఒక ఆ ప్లాంట్ను దాన్ని మళ్ళీ పునరుద్ధరింపచేసి మరి నా చేతుల మీదుగా పండుగ పూట దాన్ని ఆరంభింపజేసానంటే నాకు నిజంగా చాలా సంతోషం ఉంది, నేను గర్వపడుతున్నాను అని చెప్పంటాను. మా మైతాపూర్ గ్రామ దాత అందరినీ అభినందిస్తున్నాను నేను. 5 రూపాయల బిల్ల దానిలో పెడితే 20 లీటర్ నీళ్ళు వస్తాయి. 5 రూపాయల బిల్ల దానిలో పెడితే 20 లీటర్ నీళ్ళు వస్తాయి. 5 రూపాయలు కూడా ఎందుకు? దానికి కరెంటు బిల్లు కాలుతుంది, దానికి ఒక మనిషి ఉండాలి, మనిషి అయితే ఉండాలి కదనే, వానికి నెలకు 8,000 10,000 ఇవ్వాలి కదా.
కాబట్టి ఏదైతే ఈ 5 రూపాయలు, 5 రూపాయలు అంటే మనకు 20 లీటర్ నీళ్ళు వస్తాయి. ఇంకా మీరు భవిష్యత్తు ఏదైతుందో విద్యాపరంగా కానీ ఇతరత్ర ఏ సౌకర్యం ఉన్నా కానీ నన్ను మీ వారిగా భావించండి. మైతాపూర్ గ్రామాన్ని raikal మండలానికి పరిమితం కాకుండా జగిత్యాల నియోజకవర్గంలోకి ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడానికి నేను నా వంతు బాధ్యత స్వీకరిస్తానని చెప్పని నేను మనవి చేస్తూ, మరొకసారి వారి సంక్రాంతి పండుగ సందర్భంగా మా మైతాపూర్ గ్రామ రైతాంగాన్ని, రైతు కూలీలను, మా దళితులు, బలహీన వర్గాలు, ఆడబిడ్డలందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. మా పెద్దవ చెప్పింది బస్సు ముచ్చట చెప్పింది, మర్చిపోలేదు తల్లి, నేను తప్పక చెప్పంటు. నేను ఇప్పుడే రాజేష్ కూడా చెప్పింది, నేను రేపు మాట్లాడతా, మాట్లాడి ఏదైతుందో మీకు ఊళ్ళకి ఒక 3 ట్రిప్పులు పోతాడు, మొత్తం అన్ని పోకున్నా పొద్దున బడి పిల్లల కోసం అన్న పాపం ఈ మాధవ్ అయితే పోయి ఆ డిపోగాడ కూర్చొని 3 సార్లు నాకు ఎరుక చెప్పంటున్నాను.
వేసిండ్రు, 2 ఏళ్ళు నడిచింది, 3 ఏళ్ళు నడిచింది, మొన్నదాకా నడిచింది,
వేసిండ్రు, కొన్ని రోజులు నడిచింది, మళ్ళీ
అదే అంటుండు,
3-4 ఏళ్ళు నడిచింది.
బంద్ చేసి.
నాకు గుర్తున్నది.
సార్ ఒక్క సెకండ్
నేను రాజేష్ నాకు రేపు గుర్తు చేయ, రేపు పొద్దున్న ఏదైతే డిఎం గారితో మాట్లాడి ఏదైతున్నదో మీ బస్ పునరుద్ధరింపజేసే విధంగా తప్పకుండా ప్రయత్నం చేద్దామని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, ఒక్క నిమిషము.
జై హింద్, జై కాంగ్రెస్. కొనుగోలు కేంద్రాలు ఇప్పుడు సన్న రకాలకు కూడా రేపు 500 రూపాయలు పడుతుంది క్వింటల్కు, డబ్బు రిలీజ్ అయింది. ఏదైతే సన్న రకాలకు 500 రూపాయలు మనకు ప్రోత్సాహకం ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించిందో దానికి సంబంధించిన నిధులు కూడా విడుదలైనాయి. సన్న రకాలకు 500 రూపాయలు ప్రోత్సాహకం అమలు చేసే విధంగా చెప్పంటున్నా. సరే, సమస్యలు ఉన్నాయి. సమస్యలు అనేది మనం ఏకకాలంలో పరిష్కారం కావు, కానీ ఏదైతుందో దశల వారీగా నేను పరిష్కారం చేసుకొని గత ప్రభుత్వం కంటే మెరుగైన ప్రభుత్వంగా మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పండి. ఇప్పుడు గత ప్రభుత్వం గృహ నిర్మాణ కార్యక్రమం ఉండేనే, వాళ్ళు 10 ఏళ్ళు రాజ్యం చేసింది, ఒక ఇల్లు కట్టినారే. మన మైతప్పుడు కదా ఎక్కడైనా పోండి అబ్బా, 10 ఏళ్ళల్లా డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఆ ఇల్లు అన్నారు, ఈ ఇల్లు అన్నారు, కానీ ఆఖరికి ఎలక్షన్ అప్పుడు 3 లక్షలు కాగితం ఇచ్చింది. మన అసెంబ్లీ ఎన్నికల ముందేదైతుందో ఓటర్ను ఆకర్షించాలనే భావనతోని 3 లక్షల రూపాయలకి ఇల్లు మంజూరు ఇస్తామని కాగితం ఇచ్చాను, మంజూరు పత్రం అని చెప్పాను. అది అటే పోయి దాని ప్రభావం మన మీద పడ్డదయ్యా, దాని ప్రభావం మన మీద పడ్డ ఆశలు పడ్డరు. కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. 5 లక్షల రూపాయలంటే నిర్మాణాత్మకంగా గరీబులు ఎవ్వరన్నా కానీ ఇవాళ ఏదైతుందో నిన్నటి దాకా రూపాయి పని చేయని వాళ్ళు కూడా ఇవాళ వచ్చి మేము ఇల్లు ముగ్గు పోతామని చెప్పి అంటారు. ఎక్కడ నాకు ఇది ఆశ్చర్యమే అని చెప్పి అంటున్నా ఆయన. ఈ బుద్ధిమంతులు మీరు రాజ్యం వెళ్ళినప్పుడు ఎందుకు వేయలేదే ముగ్గు?
ఫ్రీగా వచ్చింది కదా, ఫ్రీగా వచ్చింది సార్.
మీరు రాజ్యం వేయలేదు కదా 10 ఏళ్ళు. మీరు 10 ఏళ్ళు రాజ్యం వేయనప్పుడు అక్కడ నువ్వు ఇల్లు కట్టించిన పాపన పోయినారే. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం విధానపర నిర్ణయం తీసుకొని ఇల్లు మంజూరు ఇస్తే సరే నీకు హోదా ఇచ్చిండు దేవుడు, ప్రజాస్వామ్యం ముగ్గు పోయి కొబ్బరికాయ కొట్టు. కానీ ఏదైతుందో ఆ గౌరవం మాత్రం కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని చెప్పంటున్నా. నువ్వు కొబ్బరికాయ ఎవ్వరు కొట్టినా ఇల్లు మంజూరు ఇచ్చిన గౌరవం అనేది కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని చెప్పంటున్నా. అది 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 గుర్తుపెట్టుకోవాలి తల్లి అని చెప్పంటున్నా. ఇవాళ అందరూ అభివృద్ధి, ఎస్ అభివృద్ధి. నువ్వు 10 ఏళ్ళు ఎందుకు చేయలేదు అభివృద్ధి? ఇవాళ నేను ఉండే 2014లో బెల్లే మీ అందరి అభిమానంతో గెలిచిన. అప్పుడు మాధవి జడ్పీటీసీ గెలిచింది. కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, ఆయన ముఖ్యమంత్రి అయింది. ప్రణయ్ నువ్వు పిల్లవాడివి. మేము మొట్టమొదటి సమావేశం కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ల సమావేశం అయితే ఆయన కేసీఆర్ గారు మొత్తం దాన్ని సమీక్షించి తర్వాత ఏదైతుందో మన మీద ఉండే గౌరవంతో జీవన్ అన్న పెద్ద ఆయన ముందు ఆయనతో మాట్లాడి అని చెప్పాను. మన raikal మండలం మైతాపూర్ గ్రామం చెప్పంటూ నేను భవిష్యత్తు మీరు ఊహించరు. మన మైతాపూర్ భవిష్యత్తు ఏ విధంగా ఉండకపోతే మీరు ఊహించరని చెప్పంటూ నేను. బోర్నపల్లి వంతెనతో ఏదైతుందో ఇవాళ raikal వరకు మనకు రవాణా మెరుగవడంతో ఇటు విద్యాపరంగా, వాణిజ్యపరంగా, వైద్యపరంగా సౌకర్యం పెరిగింది. భవిష్యత్తులో ఏదైతుందో ఇవాళ raikal దాకా వచ్చేటువంటి ఒక రవాణా సౌకర్యం మనకు మన మైతాపూర్ మీదకి వెళ్ళి నీకు మేడిపల్లి, చందుర్తికి వెళ్ళి వేములవాడ పోతే హైదరాబాద్ పోయేటోళ్ళకు కనీసం 30 కిలోమీటర్ల దూరం తగ్గుద్ది, 30 కిలోమీటర్ల దూరం తగ్గుద్ది అని చెప్పి అంటున్నాను. ఎంత దూరదృష్టితో ఆలోచనతో ఏదైతుందో ఈ బోర్నపల్లి వంతెన నిర్మాణం మంజూరు కావాలంటే పాపం పెద్ద ఆయన కేసీఆర్ గారు వెంటనే 70 కోట్లు మంజూరు ఇచ్చింది అక్క. నీకు నువ్వేదో ప్రత్యక్ష సాక్షి మాధవి, 70 కోట్లు ఇచ్చింది. అంటే నేనేమంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి అనేది పౌర హక్కు, అభివృద్ధి అనేది పౌర హక్కు. నువ్వు ఏ పార్టీ అనేది కాదు, అభివృద్ధి అనేది మన హక్కు, పౌర హక్కు అని చెప్పంటున్నాను. ఇవాళ ఏదైతుందో నాకు ఆనాడు జగిత్యాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నానే. ఇప్పుడే గోపిరాజిరెడ్డి గారు అన్నట్టు మరి మైతాపూర్ మాకు రవాణా సౌకర్యం raikalకి వెళ్ళి ఉన్నది, ఇటు అయోధ్యకి వెళ్ళేసి మాకు దగ్గర అయితే 3 కిలోమీటర్లు, డైరెక్ట్ కుమ్మరిపల్లికి వెళ్ళి కూడా ఇటు అడ్డంతో రావచ్చు అని అంటే నేను 2 రోడ్లు వెంటనే మంజూరు చేయించాను. అడగండి ఇప్పుడు మన రవాణా దాన్ని వినియోగించుకుంటున్నామని చెప్పండి.